YLR 9 news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాన్సువాడలో మిస్టరీగా మారిన అక్క తమ్ముల మృతి కేసు ఛేదించే విషయంలో తలలు పట్టుకున్న పోలీసు శాఖ. కొనుగోలు కేంద్రాల్లోనే నెల రోజుల తరబడి రైతుల పడిగాపులు. వెంటనే ధాన్యం కొనుగోలు చేసి ఆదుకోవాలని వేడుకుంటున్న రైతులు. మున్సిపల్ కార్మికుల హాజరు పట్టికను పరిశీలించిన మున్సిపల్ చైర్మన్. ప్రధాన రోడ్డుపై రోడ్డుకి ఇరువైపులా శుభ్రంగా ఉండేలా కార్మికులు సహకరించాలని కోరిన సత్యనారాయణ. బాన్సువాడ పట్టణంలో న్యూ వీక్లీ మార్కెట్ వద్ద నిర్మాణంలో ఉన్న మడిగల సముదాయంలోని ఒక మడిగలో ఈ నెల 19న అనుమానాస్పదంగా మృతి చెంది ఉన్న గుర్తు తెలియని జంట శవాల్ని స్థానికుల సమాచారంతో పోలీసులు గుర్తించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న విషయం పాఠకులకు విదితమైతే జంట శవాలకు సంబంధించిన వివరాలు ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. మద్నూర్ మండలం కండెబల్లూరుకు చెందిన శివాజీ కుమార్తె లక్ష్మి, కుమారుడు సాయినాథ్ వీరు ఈ నెల 16న మిస్సింగ్ అయినట్లు శివాజీ మద్నూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో గంటల వ్యవధిలోనే గుర్తించినప్పటికీ మృతికి గల కారణాన్ని కనుగొనడంలో పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. మృతి చెందిన 3-4 రోజులకు కూలిన శవాలు లభించడం వల్ల ఎలాంటి ఆనవాళ్లు లభించడం లేదు. పోస్ట్ మార్టం రిపోర్టులో వచ్చే నివేదిక ఆధారంగానే ఏమైనా క్లూ లభిస్తే గానీ ఈ మిస్టరీ కేసు ముందుకు సాగే పరిస్థితి లేదని పోలీసు వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. మృతులు హత్యకు గురయ్యారా లేక ఆత్మహత్య చేసుకున్నారా లేక ఎండలు తిరగడం వల్ల అక్క తమ్ములు ఇద్దరు వడదెబ్బకు గురై మృతి చెంది ఉంటారా, ఇలా అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
ఆరుగాలం కష్టపడిన రైతులు పండించిన పంట వరి కొనుగోలు కేంద్రాలకే పరిమితమవుతోంది. ఓవైపు అకాల వర్షాలు, మరోవైపు ధాన్యం కొనుగోలు లేక రైతులు దిగాలు చెందుతున్నారు. కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలుకు ఆటంకాలు ఎదురై రైతులు ఆందోళన చెందుతున్నారు. యాసంగిలో ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తరలించి నెల రోజులు గడుస్తున్నా నేటికి కొనుగోలు కేంద్రాల్లోనే వరి కుప్పలు ఉన్నాయని, లారీలు రావడం లేదని, కాంటా చేయడం లేదని, రాత్రి భవళ్లు కొనుగోలు కేంద్రాల్లోనే ఉంటూ కాలం వెల్లదీస్తూ ఉన్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అకాల వర్షాలకు ధాన్యం తడిసిపోతుందని కొనుగోలు వెనువెంటనే చేసి తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని రైతులు వేడుకుంటున్నారు. ఇప్పటికే అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని ఆరబెట్టుకుంటున్నామని, తడిసిన కొంత వరి ధాన్యం మొలకలు వచ్చిందని వాటిని ఆరబెట్టుకుంటున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇవి ఎక్కత్తురు యావత్తురు కానీ ఏం చేస్తావు? ఇవన్నీ ఉరుతురు. నువ్వు ఒక్కడి మాట్లాడుకొని మళ్ళీ దగ్గరకు.
చెప్పు చెప్పు, నీ బాధ ఏందో చెప్పు.
ఒక్కడి వచ్చి మాట్లాడుకో, అందరి కోసం నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇవన్నీ బాగోతాయి. మూడు వాళ్ళు అయినాయి, ఒక్క పాలున్నాయి. అడుగు వచ్చి తీసి అగో 20 వస్తున్నాయి. మేము జోకం జోకం అనుడు, మావిడ వచ్చి మాట్లాడతాడు అని చెప్పిన.
ఎవరు బెదిరిస్తారు?
వాళ్ళే
ఎవరు అంటే పేరేమని చెప్పగలుగుతావా? ఎవరు?
మేడం.
ఎల్లారెడ్డి మున్సిపల్ కార్మికుల హాజరు పట్టికను బుధవారం ఉదయం 5 గంటలకు మున్సిపల్ కార్యాలయం ముందు ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ కుడుములు సత్యనారాయణ పరిశీలించారు. పట్టణంలో ప్రతి వార్డులో పరిశుభ్రంగా ఉంచాలని, అలాగే ఎప్పటికప్పుడు డ్రైనేజీ చెత్త తొలగించాలని, లేనిచో దోమల బెడద ఎక్కువగా ఉంటుందని కార్మికులకు సూచించారు. ప్రధాన రోడ్డుపై రోడ్డుకి ఇరువైపులా శుభ్రంగా ఉండేలా కార్మికులు సహకరించాలని చైర్మన్ కోరారు. పట్టణంలోని కొంతమంది వ్యాపారులు సాయంత్రం పూట చెత్తబండి పంపినా కొందరు వ్యాపారం చెత్తబండి వాహనంలో వేయడం లేదని, ప్రతి వ్యాపారి సాయంత్రం పూట వస్తున్న మున్సిపల్ వాహనం చెత్త వాహనంలోనే వేయాలని మున్సిపల్ చైర్మన్ కోరారు. Zaheerabad parliament MP BB Patil Aruna Patil దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
ಈ ಬಂಧನ ಜನುಮ ಜನುಮದ ಅನುಬಂಧನ. ಈ ಪ್ರೇಮ ಸಂಗೀತ ಸಂತೋಷ ಸಂಕೇತ.
ಈ ಬಂಧನ ಜನುಮ ಜನುಮದ ಅನುಬಂಧನ. ಈ ಪ್ರೇಮ ಸಂಗೀತ ಸಂತೋಷ
ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండలం గౌరారం గ్రామం మరియు ఎక్కకుంట తాండా ప్రజలు తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న విషయం ఎమ్మెల్యే మదన్ మోహన్ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి గ్రామంలో బోరు వేసి మోటార్ బిగించి ప్రజల యొక్క తాగునీటి సమస్యను తీర్చడం జరిగింది. తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిన ఎమ్మెల్యే మదన్ మోహన్ కు గౌరారం ఎక్కకుంట తాండా ప్రజలు కృతజ్ఞత తెలిపారు.
గారికి ధన్యవాదాలు. జై కాంగ్రెస్. మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈరోజు గాంధారి మండలం గౌరారం గ్రామంలోని ఎక్కకుంట తాండాలో చాలా నీటి సమస్య ఉందని మేము మదనన్న గారికి తెలియజేయడం జరిగింది. తెలియజేసిన వెంటనే మాకు బోరుబండి పంపించి బోరేయడం జరిగింది. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా నీటి సమస్యతోని దూపకు రావద్దని చెప్పేసి మదనన్న సంకల్పించాడు. కాబట్టి మిషన్ మన భగీరథుల లెక్క భగీరథ ప్రయత్నం చేసి ప్రతి తాండా, ప్రతి పల్లె, ప్రతి ఊరుకు కూడా బోరేయడం జరుగుతుంది. బోరేయడంలో భాగంగా ఈ రోజు మాకు మోటార్ కూడా ఫిట్ చేయడం జరిగింది. మంచి పుష్కలంగా నీళ్ళు పడ్డాయి. మదనన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎక్కకుండా తాండా తరఫున, గౌరవం గ్రామ పంచాయతీ తరఫున. జై కాంగ్రెస్, మదనన్న నాయకత్వం
జై మదనన్న వర్ధిల్లాలి.
డెంగ్యూ వ్యాధి బారిన పడి మృతి చెందిన మణిదీప్ వార్తా కథనానికి వైద్య బృందం స్పందించారు. డెంగ్యూ బారిన పడి బాలుడు మృతి చెందిన విషయంలో డిప్యూటీ DM and HO Shobharani ఇతర వైద్య బృందం బాలుడి ఇంటికి చేరుకుని వారి కుటుంబ సభ్యులతో వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. వైద్య క్యాంపు నిర్వహించి 7వ వార్డులోని పలు కాలనీలకు చెందిన సుమారు 50 మంది సర్వే చేసి వారికి సంబంధించిన రక్త నమూనాల్ని సేకరించారు. కాలనీలో డెంగ్యూ సోకకుండా మందులను పంపిణీ చేశారు. రేపు కూడా క్యాంపును కొనసాగించనున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్తమల్ల పిహెచ్సి వైద్యులు శరత్ కుమార్, సూపర్వైజర్ రాణి, ఆరోగ్య సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి మండలం మల్లేపల్లి గ్రామంలో బుధవారం పెద్దమ్మ తల్లి దేవాలయం ప్రతిష్టాపన 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అందులో పెద్దమ్మ తల్లి విగ్రహాలకు అభిషేకం చేసి సీతారాములు పెద్దమ్మ తల్లి అభిషేకం తదితర పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం వద్ద సీతారాముల కళ్యాణం నిర్వహించడం జరిగిందని గ్రామస్తులు తెలిపారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల మెల్కు ఉప ఎన్నికల్లో భాగంగా సత్తుపల్లి పట్టణంలోని వివిధ విద్యా సంస్థల మేనేజ్మెంట్ ప్రిన్సిపల్, బ్యాంకు ఉద్యోగస్తుల్ని, వివిధ ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తుల్ని కలిసి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరినప్పుడు వారి నుండి అపూర్వ స్పందన లభించిందని, రానున్న ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గెలవడం ఖాయమని తెలిపారు. కామారెడ్డి జిల్లా పూర్వ అధ్యక్షులు మరియు సత్తుపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాణ లక్ష్మారెడ్డి మరియు ఖమ్మం పార్లమెంట్ కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు అన్నారు. వారు మాట్లాడుతూ పోటీ చేస్తున్న అభ్యర్థులందరిలో క్లీన్ చిట్ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అని ఉద్యోగస్తుల నుండి, నిరుద్యోగుల నుండి వినిపిస్తున్న మాట అని, గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఓటు వేయబోతున్నారని వారన్నారు. పట్టభద్రుల నుండి అనూహ్యమైన పాజిటివ్ స్పందన బీజేపీ అభ్యర్థికి లభిస్తుందని అన్నారు. కాబట్టి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరూ బీజేపీ అభ్యర్థికి ఓటు వేయడానికి అనుకూలంగా ఉన్నందున బీజేపీ శ్రేణులు ఆ దిశగా కృషి చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి నాయుడు రాఘవరావు, సత్తుపల్లి పట్టణ మండల అధ్యక్షులు అచంట నాగస్వామి, పాలకొల్లు శ్రీనివాస్, సుదర్శన్ మిశ్రా, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా చేపడుతున్న అభివృద్ధి పనులను మే 30లోగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు. బుధవారం పెద్దేముల్ మండలం మన్సాన్పల్లి, మంబాపూర్ ప్రాథమిక పాఠశాలతో పాటు యాలాల మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా చేపడుతున్న పనులను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాల కింద వచ్చిన నిధులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పాఠశాల ఆవరణంలో చేపట్టిన పనులను పరిశీలిస్తూ మొదటి ప్రాధాన్యతగా మౌలిక సౌకర్యాలు, మంచినీటి సౌకర్యం, మూత్రశాలలు మరమ్మతు పనులు, విద్యుత్ పనులను వెంటనే పూర్తి చేయాలని సూచించారు. పాఠశాలలో చేపట్టవలసిన పనులను మంజూరు అయిన నిధుల ద్వారా పక్కాగా చేపట్టాలని ఆయన తెలిపారు. చేపడుతున్న పనులన్నీ నాణ్యతగా ఉండాలన్నారు. అదేవిధంగా వర్షాలు కురిసే సమయంలో లీకేజీలు ఉంటే సరిచేసుకోవాలని కలెక్టర్ సూచించారు. పాఠశాలలో చేపడుతున్న పనులన్నింటినీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ పనులు వేగవంతంగా పూర్తి అయ్యేలా చూడాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అత్యవసరమైన పనులను గుర్తించి వాటిని చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు.
నువ్వు చేసినా ఆ పైన నువ్వు చేసినా కెమికల్ రన్నింగ్ ఉందా?
ఫ్యాన్ పెట్టేసినాం
ఏం చేస్తారు?
డిజిటల్.
ఆ టీబర్
ఇంత కూడా
టీబర్
అంటే ये रोड रास्ता है बोलते
ఎప్పుడు పెట్టినాయి?
మొన్న పెట్టినాం, కొత్త పెట్టినాం ఇప్పుడు.
మీకున్న మన ఊరు మన ఇది ఉందా? గవర్నమెంట్ దాన్ని వాడతలేదు. నేను అందుకే చెప్తున్నాను మళ్ళీ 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 ఎన్ని చూడండి, దాన్ని బాగా ఖర్చు పెట్టింది. ఆ డబ్బులు ఎక్కడ వస్తాయి మరి? ఎంపీడీఓ.
రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వరి ధాన్యాన్ని సేకరించాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి సంబంధిత అధికారులు ఆదేశించారు. బుధవారం పెద్దేముల్ మండలం మంబాపూర్ యాలాల మండల పరిధిలోని బెన్నూరులో ఏర్పాటు చేసిన వరి ధాన్యం సేకరణ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించారు. కేంద్రాల్లో ధాన్యం సేకరణపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 17% తేమ ఉన్న ధాన్యాన్ని వెంటనే రైస్ మిల్స్కు తరలించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఇప్పటికే 20,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడం జరిగిందని తెలిపారు. 18,000 మెట్రిక్ టన్నులకు సంబంధించి చెల్లింపులకు సిద్ధంగా ఉంచామని అన్నారు. రైతుల ఖాతాల్లోకి నగదును వెంట వెంటనే జమ చేయడం జరిగిందని తెలిపారు. వరి ధాన్యం సేకరణ కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా గని బ్యాగులను అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. వరి ధాన్యాన్ని రైస్ మిల్లులకు తరలించేందుకు వాహనాలను కూడా అందుబాటులోకి ఉంచామని తెలిపారు. కొనుగోలు కేంద్రాలను రైతుల సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
కాబట్టి ఫాస్ట్గా లాగేటట్టు చూసుకోండి. 17% మాయిశ్చర్ వచ్చింది ఒకరు మీరు వద్దు. మీకు ఆరబెట్టాను కదా, దాంట్లో 17% మాయిశ్చర్ ఉన్నాయి.
లేవు సార్.
లేదు సార్, ఎక్కువ.
మొత్తం 650 బ్యాగులు మాత్రమే సార్. 650 బ్యాగులలో 500 అక్కడ కాటన్ వస్తుంది సార్. 150 అవుతుంది సార్. మిగతా అంతా అబౌవ్ 24%
మనం అడగాల్సి వస్తుంది. వన్ డే కదా మీరు
కొంచెం కొంచెం మిగులుతుంది సార్, పచ్చగా ఉంది.
అట్లా కూడా తీసుకుందాం, నువ్వు అట్లా కూడా మేము రాసి తీసుకుంటాం, దానికి ఇబ్బంది లేదు. కానీ ఆల్రెడీ వచ్చిందని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు 31st దాటి పోనీయకండి. మనం ఆల్రెడీ వచ్చిందని 31st మే వరకు కంప్లీట్ చేద్దాం. ఒకవేళ ఎవరిదైనా ఉంది అప్పుడు గవర్నమెంట్ నోటీస్లో పెట్టేసి మనం తీసుకుంటాం, ఎవరిని కొంటలేము అంటలేము. కాబట్టి ఫాస్ట్గా లాగేటట్టు చూసుకోండి. 17% మాయిశ్చర్ వచ్చింది ఒకరు మీరు వద్దు. మీకు ఆరబెట్టాను కదా, దాంట్లో 17% మాయిశ్చర్ ఉన్నాయి.
లేవు సార్.
లేదు సార్, ఎక్కువ.
మొత్తం 650 బ్యాగులు మాత్రమే సార్. 650 బ్యాగులలో 500 అక్కడ కాటన్ వస్తుంది సార్. 150 అవుతుంది సార్. మిగతా అంతా అబౌవ్ 24%
హ్యాపీ కదా. తొందరగా అంటే 17% వచ్చింది ఆపకుండా ఫాస్ట్ కొనేటట్టు చూసుకోండి.
వర్షాల వల్ల జర మ్యాచ్ తక్కువ సార్. బయట స్టెప్ కూడా వస్తుంది సార్.
ఇప్పుడు సార్ ఇట్లా ఎండబెట్టుకున్నాం కదా, మ్యాచ్ వచ్చినాయి. వర్షానికి జర మేము తగినంత పబ్లిక్ లేక కొంచెం తడిసినాయి సార్. తడిసి మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఉండాలి ఉండాలి లేదా కాపాడుకోవాలి అంటే లేదు, బ్యాగ్ ఇక్కడ ఉండి మనం లారీ ఎక్కేంత వరకు కాపాడుకోవాలి తప్పదు.
మళ్ళీ ఆరబెట్టుకున్నాడు, మళ్ళీ డబల్ డబల్ అవుతున్నాయి సార్.
ఇప్పుడు ఎవరో ఒకరితో, ఇప్పుడు ఆఫీసర్ అంటే ఆయన ఏం మోయలేడు కదా,
మొయ్యలేము.
ఆయన ఇప్పుడు ఆఫీసర్ అంటే లెక్క హ్యాపీ కదా. తొందరగా అంటే 17% వచ్చింది ఆపకుండా ఫాస్ట్ కొనేటట్టు చూసుకోండి.
వర్షాల వల్ల జర మ్యాచ్ తక్కువ సార్. బయట స్టెప్ కూడా వస్తుంది సార్.
ఇప్పుడు సార్ ఇట్లా ఎండబెట్టుకున్నాం కదా, మ్యాచ్ వచ్చినాయి. వర్షానికి జర మేము తగినంత పబ్లిక్ లేక కొంచెం తడిసినాయి సార్. తడిసి మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఉండాలి ఉండాలి లేదా కాపాడుకోవాలి అంటే లేదు, బ్యాగ్ ఇక్కడ ఉండి మనం లారీ ఎక్కేంత వరకు కాపాడుకోవాలి తప్పదు.
మళ్ళీ ఆరబెట్టుకున్నాడు, మళ్ళీ డబల్ డబల్ అవుతున్నాయి సార్.
ఇప్పుడు ఎవరో ఒకరితో, ఇప్పుడు ఆఫీసర్ అంటే ఆయన ఏం మోయలేడు కదా,
మొయ్యలేము.
ఆయన ఇప్పుడు ఆఫీసర్ అంటే లెక్క హ్యాపీ కదా. తొందరగా అంటే 17% వచ్చింది ఆపకుండా ఫాస్ట్ కొనేటట్టు చూసుకోండి.
వర్షాల వల్ల జర మ్యాచ్ తక్కువ సార్. బయట స్టెప్ కూడా వస్తుంది సార్.
ఇప్పుడు సార్ ఇట్లా ఎండబెట్టుకున్నాం కదా, మ్యాచ్ వచ్చినాయి. వర్షానికి జర మేము తగినంత పబ్లిక్ లేక కొంచెం తడిసినాయి సార్. తడిసి మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఉండాలి ఉండాలి లేదా కాపాడుకోవాలి అంటే లేదు, బ్యాగ్ ఇక్కడ ఉండి మనం లారీ ఎక్కేంత వరకు కాపాడుకోవాలి తప్పదు.
మళ్ళీ ఆరబెట్టుకున్నాడు, మళ్ళీ డబల్ డబల్ అవుతున్నాయి సార్.
ఇప్పుడు ఎవరో ఒకరితో, ఇప్పుడు ఆఫీసర్ అంటే ఆయన ఏం మోయలేడు కదా,
మొయ్యలేము.
ఆయన ఇప్పుడు ఆఫీసర్ అంటే లెక్క. జిల్లాలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ముఖ్యంగా మనకు ఎక్కువగా వచ్చే తాండూరు, కొడంగల్, పరిగి, కుల్కచర్ల ఏరియాలో ఇప్పటికే కొడంగల్, కుల్కచర్ల, పరిగి ఏరియా మనకు పూర్తిగా వస్తుంది. ఇంకా ఇక్కడ మన దగ్గర పెద్దెమ్ములు కావచ్చు, యాలాలు కావచ్చు, తాండూరులో కొంతవరకు ఇంకా కటింగ్స్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. సో జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్యాడీ మీద అంటే ఎలక్షన్ తర్వాత అందరం కూడా దీన్ని ఫోకస్ చేసుకుంటూ ఎక్కడ కూడా లారీలకు కానీ గన్ని బ్యాగ్స్ కానీ ఇక్కడ కొరత రాకుండా చూస్తున్నాము. అయితే మనకు మధ్య మధ్యలో అక్కడక్కడ వర్షాలు వస్తూ ఉన్నాయి కాబట్టి జిల్లాలో ఉన్న రైతులందరూ కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మనం ఇంకొక వారం రోజులు గట్టిగా కష్టపడి వీటిని ఆరబెట్టుకొని మనం వేమెంట్ వేసి పంపిస్తే జిల్లాలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పూర్తయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ప్యాడీ ప్రాపర్గా అంటే కటింగ్ చేసిన తర్వాత వాటిని ఆరబెట్టి వెంటనే 17% మాయిశ్చర్ వచ్చే విధంగా చూసుకోండి. 17% మాయిశ్చర్ వచ్చిన దాన్ని అదే రోజు సేమ్ రోజు పేమెంట్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. అట్లే వెంటనే దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా కూడా లారీలో అరేంజ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వారం రోజులు మనకు వారం రోజుల తర్వాత ఎప్పుడైనా వర్షాలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది, వర్షాకాలం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ వారం రోజుల్లో మీరు కట్ చేసిన ప్యాడీ ఏదైనా ఉంటే వెంటనే ఆరబెట్టుకొని దాన్ని అమ్మే విధంగా చర్యలు తీసుకోండి. అట్లే మధ్యలో కూడా అంటే ఆరేంత వరకు 17% మాయిశ్చర్ వచ్చేంత వరకు కూడా మనకు మధ్యలో వర్షాలు వచ్చి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వర్షం వస్తుంటే వెంటనే దాన్ని కుప్పకట్టుకొని దాన్ని టార్పాలిన్ కప్పుకోవడం ఇట్లాంటివి చేసుకోవాలి. సో దయచేసి రైతాంగం అందరూ కూడా అడ్మిషన్ సహకరించి ఒక వారం రోజులు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పూర్తి చేసే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. Thank you.
Sir, payment ఎన్ని రోజులకు చేస్తారు?
పేమెంట్ వెంట వెంటనే చేస్తున్నాం. మనకు ట్రాన్స్పోర్టేషన్ అయిన తర్వాత మిల్లుకి వెళ్ళిన వెంటనే మనం ట్రక్ షీట్ తీసుకొని వెంటనే కొడుతున్నాం. మనం కొట్టిన 2 డేస్లో వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర తీసుకుంటే మనం నిన్నటి వరకు 26,000 మెట్రిక్ టన్స్ కొన్నాం. అయితే 18,000 మెట్రిక్ టన్స్ మనం పేమెంట్ ఆల్రెడీ ఎస్కలేట్ చేసి ఉన్నాం. సో అందులో 12,000 metric tons already payment release చేసి ఉన్నాం. అంటే పేమెంట్ విషయంలో ఏంటి అంటే మనం పేమెంట్ అయ్యి లారీ మిల్లుకి వెళ్ళిన తర్వాత మనం ఒక ట్రక్ షీట్ తీసుకుంటాం. అంటే ముట్టినట్టుగా ట్రక్ షీట్ తీసుకున్న 2 డేస్లోనే ఎంటర్ చేసినట్టుగా మనం ఎంటర్ చేసిన 2 డేస్లో ప్యాడీ వచ్చేట్టుగా అంటే మ్యాక్సిమం ఒక 5 నుంచి 8 రోజుల మధ్యలో పేమెంట్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం అంటే ఫస్ట్ 17% మాయిశ్చర్ రావడం, తర్వాత నెక్స్ట్ ప్రాపర్గా దాన్ని ఇక్కడ నుంచి పేమెంట్ అయ్యి వెళ్ళేటట్టు చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో పేమెంట్ ఎలాంటి ఇబ్బంది లేదు. పేమెంట్ ఇప్పటికే కూడా చాలామందికి 12,000 మెట్రిక్ టన్స్ మనం ఆల్రెడీ వేసి ఉన్నాం. సో దయచేసి ఇక్కడ వర్షాలకు ఇబ్బంది పడకుండా అందరం కూడా ప్యాడీ కాపాడుకొని మనం ప్యాడీని ఇచ్చే విధంగా.
విద్యార్థుల ఏకరూప దుస్తుల తయారీలో నాణ్యత పాటించాలని జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి సూచించారు. బుధవారం పెద్దేముల్ మండలం మంబాపూర్లోని అపూర్వ లేడీస్ టైలర్తో పాటు యాలాల మండల కేంద్రంలో స్వయం సహాయక సంఘాల సభ్యులతో ఏకరూప దుస్తులు, స్కూల్ యూనిఫామ్ తయారు చేస్తున్న విధానాన్ని కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థిని విద్యార్థులకు సంబంధిత పాఠశాలలు తీసుకున్న కొలతల ఆధారంగా ఆ దుస్తులను తయారు చేయాలని నిర్వాహకులకు సూచించారు. దుస్తుల తయారీలో నాణ్యతను తప్పక పాటించాలని తెలిపారు.
ఇట్లా ఇట్లా తప్పు వస్తుంది, ఇట్లా తప్పు వస్తుంది. క్లాస్ 1 2 75 అంటుంది. క్లాస్ 1 2లో ఒక పిల్లోడు చిన్న ఉంటాడు, ఒక పిల్లోడు పెద్ద ఉంటాడు. కాబట్టి మీరు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం ఇవ్వాలి. నిన్న చెప్పినట్టు తీసేయాలి, ఈరోజు చెప్పినట్టు తీసేయాలి. ఎక్కడ ఉంది అది? ఇది అది ఇస్తేనే కుట్టండి, ఇవ్వకుంటే నిర్దాక్షిణ్యంగా పక్క పెట్టండి. మేము డబ్బులు రావు చెప్తున్నా కదా. అవును, ఇట్లాంటి చేసుకుంటూ పోతే మళ్ళీ అదే సేమ్ తప్పు.
Okay sir.
నేను నిన్నటి నుంచి అదే మొత్తుకుంటున్నాను, బాబు ఇది చేయకండి, ఇట్లా చేయకండి, తప్పు చేస్తాను మీరు అని. మళ్ళీ అదే తప్పు కోసం ముందు పోతాను చూడండి.
Sir చేసుకోండి.
ఏమ్మా సాయంత్రం వరకు రావాలి, కరెక్ట్ మెజర్మెంట్స్ రావాలి.
ఓకే సార్, చేసుకోండి సార్.
ఇది
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. బాన్సువాడలో మిస్టరీగా మారిన అక్క తమ్ముల మృతి కేసు ఛేదించే విషయంలో తలలు పట్టుకున్న పోలీసు శాఖ. కొనుగోలు కేంద్రాల్లోనే నెల రోజుల తరబడి రైతుల పడిగాపులు. వెంటనే ధాన్యం కొనుగోలు చేసి ఆదుకోవాలని వేడుకుంటున్న రైతులు. మున్సిపల్ కార్మికుల హాజరు పట్టికను పరిశీలించిన మున్సిపల్ చైర్మన్. ప్రధాన రోడ్డుపై రోడ్డుకి ఇరువైపులా శుభ్రంగా ఉండేలా కార్మికులు సహకరించాలని కోరిన సత్యనారాయణ. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.